హాయ్ అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను life jacket కోసం చెప్పాలనుకుంటున్నాను. Life jacket అంటే చాలామంది నీటి మీద ప్రయాణించేటప్పుడు వాళ్ళకి కావాల్సింది ఫస్ట్ ఇంపార్టెంట్ అయినది life jacket. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగింది ప్రమాదం జరిగిందంటే వాళ్ళు వాళ్ళని రక్షించుకోవాలంటే ఈ life jacket అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి షిప్లో ప్రయాణించే వాళ్ళకి, తర్వాత లాంచులు, తర్వాత పడవలల్లో ప్రయాణించిన వాళ్ళు, అంటే ఊర్లో వేటలు చేసేటోళ్ళు వాళ్ళు కాదండి. మోస్ట్లీ చెప్పాలంటే ఒక ఊరు నుంచి ఒక ఊరికి చిన్న లాంచ్లో తీసుకుని వెళ్తారు, వాళ్ళకి కావాలి. కొన్ని దగ్గరలో అయితే పడవలో తీసుకుని వెళ్తారు, వాళ్ళకి కావాలి. అలాగే షిప్లో తీసుకుని వెళ్తారు వాళ్ళకి. ఏదైనా సరే ప్రమాదం వచ్చిందంటే అవి మునిగిపోతాయి కాబట్టి వేసుకుంటే మనం ఏంటంటే మనకంటూ మన సేఫ్టీగా నీటిలో తేలుతాము. దానికోసం ఇది ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్లిప్లు ఉంటాయి. ఈ క్లిప్లు ఓపెన్ చేసి మనం హెడ్ దాంట్లో పెట్టుకొని కరెక్ట్గా వేసుకొని టైట్గా ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే నీటిలో ఉండేటప్పుడు లూజుగా ఉంటే అది మీదకి వచ్చేస్తుంది. తర్వాత విజలు ఏంటంటే కొన్ని చోట్ల మనం ప్యానిక్ అయిపోతాము, దూరంలో ఉంటారు, మనము విజల్ మనం అంతే అరలేము, అంటే కేకలేసినా ఎవరికి వినిపించదు. విజల్ అనుకో గట్టి ఊదామంటే సౌండ్ అనేది రీచ్ అవుతుంది కాబట్టి విజల్ని ఉపయోగిస్తారు. అలాగే నైట్ పూట ఏంటంటే లైట్గా ఉంటుంది అనమాట. ఈ లైట్ ఏంటంటే ఆన్ చేసామంటే నైట్ పూట సిగ్నల్ కింద ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే దూరం ఉన్న చిన్న లైట్ లాగా వెలిగిందంటే సిగ్నల్ అనమాట అది. తర్వాత ఈ రిఫ్లెక్ట్ ఉంది చూసారా టేప్ అనేది, అదేంటంటే ఎవరైనా దూరం నుంచి లైట్ ఏదైనా పడినా సరే అది మెరడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల తెలుస్తుంది ఇక్కడ ఎవరో ఉన్నారనుకుని. అలాగే మనం మన ప్రాణాలని కాపాడుకోవచ్చు. ఇప్పటి వరకు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.